శ్రీకాకుళం జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులకు నిధులు కేటాయించకుండా అభివృద్ధి ఎలా సాధ్యమవుతుందని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి గోవిందరావు ప్రశ్నించారు బుధవారం నిర్వహించారు సమీక్ష చేస్తూ శ్రీకాకుళం జిల్లాగా నివేదికలో చెప్పబడింది ప్రశ్నిస్తాం ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది మీరు కాదా అని చెప్పి మేము అడుగుతున్నాం శ్రీకాకుళం జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టు నిధులు కేటాయించకుండా ఈ జిల్లా ఎలా అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పి ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కంజరా పచ్చినాయుడు గారిని మీ మీద ప్రశ్నిస్తాం ఈ రోజు రిజర్వాయర్ కి సంబంధించి నిధులు కేటాయించరు ఆప్సార్ రిజర్వాయర్ కేటాయించరు ఒమిత రిజర్వాయర్ కేటాయించరు ఒమిస్తారా మీరు నిధులు కేటాయించకుండా నీరు శివరపూర్ వరకు ఇవ్వకుండా నీరు నడుబరికి ఇవ్వకుండా ఈ శ్రీకాకుళం జిల్లా ఎలా అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పి అడుగుతున్నాం మీరు వెంటనే పెండింగ్ ప్రాజెక్టు నిధులు కేటాయించి ఈ జిల్లాని సస్య చేయాలంటే చేయాలని మొత్తం నిధులు కేటాయించండి కేటాయి బడ్జెట్లోనే దానికి సంబంధించి మీరు కేటాయింపు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాను